మన షరతులు పెడదామా అన్నట్టుగా గతంలో 2 సంవత్సరాలు ఉంది కదా, మరి ఆ షరతు ఏమన్నా దీనికి తీసుకొద్దామా సార్ అన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే కేసీఆర్ ఏమన్నాడంటే షరతులు గిరుతులు ఏం లేవు, షరతులు లేని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. షరతులు లేని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్, ఇది నా మాట కాదు, కేసీఆర్ గారి మాట. కేసీఆర్ గారి మాట ఎవరన్నా బోటు పోతుందా ఎన్నడన్నా? ఇవాళ మొత్తం పబ్లిక్ సాక్షిగా, ప్రజల సాక్షిగా, తెలంగాణ ప్రజానీకం సమస్తం చూడంగా టీవీలో చెప్పినటువంటిది. ఇటువంటి గొప్ప విషయాన్ని కేసీఆర్ ప్రకటించిన తర్వాత దీనికి వక్ర భాషలు చెప్పటం కూడా తయారైంది. దీనికి తెల్లార నేను చూసిన, నేను టీవీలో చూసి ఆశ్చర్యపోయినా, అరే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వస్తుందని అందరం సంతోషపడుతుంటే, సంతోషం వ్యక్తం చేస్తుంటే, కార్మికులందరూ అలాగే అలాగే తీసుకుంటుంటే, మేము కేసీఆర్ గారి మాట నమ్మం, జిఎం పర్సనల్ అట, జిఎం పర్సనల్ యొక్క సంతకంతో సర్క్యులర్ ఇస్తే నమ్ముతామని ఒక పెద్ద మనిషి టీవీలో మాట్లాడింది. మీరందరూ కూడా ఆ విషయం చూసారు. అది ఇది పద్ధతేనా అండి? ఇది విధానమేనా? డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలని మీరే ధర్నాలు చేసిరి, మీరే మేనేజ్మెంట్కు మెమోరాండం ఇచ్చిరి, మీరే పాదయాత్రలు చేసిరి, ఆఖరికి ఇది జారవన్నట్టు చలో సెక్రటరియట్ అనేటువంటి కార్యక్రమం కూడా మీరే పెట్టుకుంటారు. తీరా కేసీఆర్ గారు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ప్రకటించిన తర్వాత మేము నమ్మమంటే ఇది పద్ధత? మీ కార్యకర్తలకు కూడా కేసీఆర్ గారు 6 తారీఖు నాడు ప్రకటించిన వెంబడే అందరికి కూడా 7 తారీఖు నాడు ఉదయానికల్లా సెల్ ఫోన్ లో మెసేజ్లు వచ్చినాయి కదా, మరి అవి కూడా నమ్మరా? ఆ పైసలు తీసుకున్నారు కూడా, అవి కూడా కాగితాలు కాదంటారా ఏంది కొంపదీసి? గట్లే ఉన్నది వాళ్ళ వైఖరి. ఎట్లన్నా చేసి ఏమన్నా చేసి ఇవాళ దీంట్లో తొండి పెట్టైనా సరే ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రాకుండా చేయాలనే కుట్ర చేస్తున్నారనే విషయాన్ని కార్మికులందరూ గమనించమని కోరుతున్న మిత్రులారా. వచ్చిన ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది ఈ జాతీయ సంఘాల నాయకులు అడ్డం పడ్డా, ఇవాళ ఖచ్చితంగా కార్మికుల కళ్ళల్లో సంతోషం చూడడమే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ లక్ష్యం, కేసీఆర్ గారి లక్ష్యం. అందుకనే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా అమలు చేయబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మిత్రులారా. ఈ నెలల దిగిపోతాం కదా, ఈ నెలల దిగిపోయేటోళ్ళ సంగతి ఏంది అనే అనుమానం ఉన్నది. ఈ సంగతి తెల్లవాళ్ళు అయితే తప్ప జర మనసు కుదరడం అయ్యేటట్లేదు అన్నట్టుగా ఉన్నది. ఇక పానం అంతా కొట్టుకుంటాను, అయ్యో అత్తదా రాదా అనేటువంటిది. ఏ షరతులు లేవు, అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఇవాళ ఖచ్చితంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అమలు చేయాలని చెప్పినటువంటి విషయాన్ని మీ అందరితోటి మనవి చేస్తూ, కేసీఆర్ గారి మాట ప్రకారంగా, కేసీఆర్ గారు చెప్పిన దాని ప్రకారంగా ఇవాళ ఖచ్చితంగా అమలు చేయించేటువంటి కర్తవ్యం కూడా మా పైన ఉన్నది. ఈ నెలలో కూడా దిగిపోయేటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అర్హత తెస్తుందని ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేస్తున్నాం.
ఆర్జీవన్ ఏరియా టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు ఆరిల్లి పోషం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు పోల్దాసరి నారాయణ, సారంగపాణి, కనకం శాంసన్, గండ్ర దామోదర్రావు, లక్ష్మణ్, గద్ద కుమారస్వామి, పెంచాల తిరుపతి, అల్లిశంకర్ తదితరులు పాల్గొన్నారు. కాగా వివిధ కార్మిక సంఘాలకు చెందిన పలువురు కార్మికులు ఈ సందర్భంగా టీబీజీకేఎస్లో చేరగా యూనియన్ ప్రముఖులు కండువాలు కప్పి ఘన స్వాగతం పలికారు.